విశాఖ నగరంలోని తుఫాను ప్రభావిత ప్రాంతాలను జిల్లా కలెక్టర్ ఎంఎన్ హరేంధిర ప్రసాద్ పరిశీలించారు. కైలాసపురం, శాంతినగర్, కస్తూరినగర్, మాధవధార అంబేద్కర్ కాలనీలో తుఫాను పరిస్థితిని సమీక్షించి నిర్వహించారు. అయితే అనంతరం అధికారులు ప్రజలను అప్రమత్తం చేశారు. కొండ చర్యలు విరిగిపడిన ప్రాంతాలను పరిశీలించి పరిస్థితిని సమీక్షించారు. ఇలాంటి సమయంలో కొండవాలు ప్రాంతాల్లో ఉండటం ప్రమాదకరమని, దయచేసి సమీపంలోని నివాసితులందరూ కూడా పునరావాస కేంద్రాలకు వెళ్లాలని కలెక్టర్ విజ్ఞప్తి చేశారు.
ముసలోళ్ళు ఉన్నారు, ప్రెగ్నెంట్
సాయంత్రానికల్లా ఇంకా ఇలాంటి ఇంకా చాలా ఎక్కువ వస్తుంది గాలి. ఓకే, వర్షం కూడా ఉంటుంది. సో వేరే చోటుకు వెళ్ళండి, ఇక్కడ ఉండొద్దు. అలాగే సార్. రెండు మూడు రోజులు ఉండొద్దు. ఓకే,
ముసలోళ్ళు ఉన్నారు, ప్రెగ్నెంట్ వాళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారు కదా సార్. మరి ఇలాగైతే ఎలాగ సార్, ఇబ్బంది కదా.
అదే చేద్దామమ్మా, రెండు మూడు ఆ బ్లాక్ ఈ బ్లాక్ బాగానే ఉందా?
ఇగో పవర్ పవర్ కరెంట్ కరెంట్ కొట్టింది.
అదే అదే చేస్తాం చేస్తాం, కంగారు వద్దు. మనం పై వాళ్ళు
మనకు మాత్రం బిల్డింగ్ మాత్రం చాలా
ఓకే చూద్దాం.
సైడ్
లాస్ట్ టూ టైమ్స్ పడ్డా సార్, అప్పుడు పెట్టాం సార్. రత్న వాళ్ళు కట్టమని అవతల బాగా సార్, స్ట్రీట్లోకి వెళ్ళిపోతారు సార్ ఇంట్లోకి.
వాళ్ళందరూ
ఇక ఈ దారి సార్ కనీసం ఎన్నోసార్లు పడిపోయింది సార్, ఎన్నోసార్లు కంప్లైంట్ కూడా ఇట్టాం సార్.
పద పద సార్.
మేము అప్పు చేసి ఇవన్నీ తీసుకున్నాం తప్ప ఎవ్వరు తీయలేదు సార్ ఇప్పటి వరకు.
ఓకే, రైట్ అమ్మా, రైట్ చేపిస్తాము
ఇప్పుడు మట్టి తీయడానికి కూడా అప్పు చేసి తీసుకోవాలి సార్, అలా చేసాం.
చేపిస్తాము. ఒక వర్షం ఆగగానే మనం ప్రారంభిస్తాం.
అలాగే సార్.
ఓకే, పైన ఏమి లేదు ఇంకా
పైన టెంపుల్ ఒకటి ఉంది సార్.
ఆ చెట్టు పడిపోయి మొన్న చెట్టు పడిపోయింది సార్, అగోండి ఆ చెట్టు పడిపోయింది, పెద్ద చెట్టు.
పవన్ పవన్
యా యా అవును,
ఇది
కస్తూరినగర్.
కస్తూరి కస్తూరి.
వస్తున్నారు సార్, వస్తున్నారు సార్.
మొన్న రీసెంట్గా కలిసి సచివాలయం.
వన్ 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 ఫోన్ మాట్లాడతాను.
ఇగో, ఇది వీడియో తీయి.
మనము I will I will
ఆ? ఇది నేను ఇచ్చిన లిస్ట్లో లేదు కదా. లేదు, ఇక్కడ ఇప్పుడు ఇప్పుడు పడిందని తీసుకొచ్చాను. అదే నేను చెప్తాను వద్దని.
అదే ఎస్డిఆర్ఎఫ్ కూడా అక్కడ పంపించానా, ఒకటి రెడీగా ఉన్నారు. I will I will I will ask them to report to R D O Vizag whenever is required, they can take it. Okay. సరే, ఓకే, రైట్. నేను చెప్తాను నేను చెప్తాను. ఇప్పుడు మీరు ఎక్కడ షిఫ్ట్ అయిపోయారా? ఈ ఇంటి వాళ్ళు కూడా షిఫ్ట్ అయిపోయారా?
రండి మీరు అందరూ ఒక విఆర్ఓ వెళ్ళండి, వాళ్ళందరూ ఎవరు?
ఏ ఇంత గాలి మనం ఇప్పుడు భోజనం పెడతారమ్మా. భోజనం ఆల్రెడీ ఐడెంటిఫై చేసాము. అక్కడ మంచినీళ్ళ సదుపాయం ఉంది, టాయిలెట్స్ ఏర్పాటు చేస్తాము, మంచినీళ్ళు ఉంది, భోజనాలు ఏర్పాటు చేస్తాము. మీరు మూడు రోజులు ఉన్నా ఉండాలనుకున్నా, నాలుగు రోజులు ఉండాలనుకున్నా, ఐదు రోజులు ఉండాలనుకున్నా ఉండొచ్చు. ఓకే, దయచేసి మాతో సహకరించండి. ఇది ఇంత ఇలా ఉన్నప్పుడు ఇంత గాలికి ఎక్కడ ఏం పడుతుందో తెలియదు, అర్థం చేసుకోవాలి.
ఆఫీసు రమ్మంటే వస్తాం సార్ అందరం కలిసి.
సాయంత్రానికల్లా ఇంకా ఇలా అంటే ఇంకా చాలా ఎక్కువ వస్తుంది గాలి. ఓకే, వర్షం కూడా ఉంటుంది. సో వేరే చోటుకు వెళ్ళండి, ఇక్కడ ఉండొద్దు.